హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు పచ్చి అలసందల కూర చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. దీంతో వడలైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కూర చేస్తున్నానండి. దీనికోసం అనేసి ఒక చిన్న కప్పు కొబ్బరి తురుము, అలాగే ఒక ఆన్ చిన్నది ఒక ఆనియను, ఒక పది పన్నెండు ఉల్లిపాయలు తీసుకున్నా, సారీ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి తురుము, అలాగే ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి.
శుద్ధి శరీరం.
అలాగే ఒక కాల్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి.
శుద్ధి శరీరం.
ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారపొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుందాము.
Don't mean జీలకర్ర.
ఆవాలు చిటపటలాగానే ఆనియన్స్ వేసుకుందాము. తర్వాత కరివేపాకు వేసుకోవాలి, లేకపోతే ముఖం పైన ఎగురుతుంది అన్నమాట. ఆనియన్ మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చిన్న టమోటా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మసాలా ఉడికింది. ఇప్పుడు మనము ఇందులోకి పచ్చి అలసందలు వేసుకుందాము. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆలుగడ్డ వేసుకుందామండి. ఆలుగడ్డ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాము. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే ఇది బాగా ఉడికేపాటికి కూర కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి, గింజలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇది ఒక్కసారి అంతా బాగా కలిపి కలిపేసి మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు కూర ఇంకా ఉడకాలండి, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకపెట్టేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఇది కూర చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనం ఇప్పుడు పైన కొత్తిమీర అట్లా చల్లుకొనేసి స్టవ్ కట్ చేద్దాం అనమాట. మనము ఈ తర గ్రేవీ ఉండాలి, లేకపోతే గిన్న మనము కూర చల్లారిపోయేపటానికి చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. అప్పుడు మరి చాలా గట్టిగా అనుకోండి, మామూలుగా డ్రైగా ఉంటుంది అనమాట, ఒక పళ్ళెంలాగా అలా అయిపోతుంది. అందుకనేసి ఈ థిక్నెస్ ఉంటే చాలు, కూర చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, రైస్ కానీ ముద్ద కానీ దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో ట్రై చేసి చెప్పండి.